ఇవన్నీ కాదు,
ये सब नहीं है।
దేవుడు తాజాగా వారితో మాట్లాడాలి.
परमेश्वर फ्रेश का वचन उनको देना है।
దేవుని స్వరం నేరుగా వారు వినాలి.
प्रभु का स्वर खुद वो लोग उस समय सुनना है।
నేను నా రూమ్లో కుప్పకూలిపోయాను.
और प्रभु का दास उनका रूम में ऐसे पड़ा हुआ और सत्य बात वो बोलते हैं।
నేను నిజంగా చెప్తున్నాను, నేను ఏడుస్తున్నాను.
और प्रभु का दास रोते हैं, प्रभु को मांगते हैं, प्रभु प्रभु तुम लोग आपके लिए आते हैं, वो आपका स्वर सुनना है, उनको फ्रेश का मानना चाहिए।
నేను ప్రభుని అడుగుతున్నాను, ప్రభువా, ప్రజలు నీ కొరకు వస్తున్నారు, వారు నీ స్వరం వినాలి, వారికి తాజా మన్నా కావాలి, నిన్నటిది కాదు ప్రభువా, ఈ రోజే తాజాగా వారు తీసుకోవాలి.
प्रभु काल का नहीं है, आज दिन का फ्रेश का मना वो चाहिए।
మీరు రావాలి పాఠశాల, ఖచ్చితంగా మీరే మాట్లాడాలి ప్రభువా.
आप आना है प्रभु पाठशाला में, प्रभु आप बात कीजिए।
నేను ఏడుస్తూ ఉన్నాను, కన్నీరు కారుస్తూ ఉన్నాను, ప్రసవ వేదన పడుతూ ఉన్నాను.
ऐसे रोके रोके प्रार्थना करता हूँ, ऐसे ऐसे रोके प्रार्थना करता हूँ। वो प्रसव वेदना जैसे ऐसे, प्रभु प्लीज डैडी, प्लीज डैडी पवित्र आत्मा, आप बात करने से वो लोग को सुनेंगे।
ప్లీజ్ డాడీ, ప్లీజ్ పరిశుద్ధాత్ముడా, మీరు మాట్లాడితేనే వారు జీవిస్తారు. తాజాగా నీ స్వరం వారు వినాలి.
वो आपका स्वर वो सुनना है प्रभु, मेरा पास कुछ नहीं है।
నా దగ్గర అయితే ఏమీ లేదు. నేను నేర్చుకున్న తెలుసుకున్న జ్ఞానంతో వారి బుర్రను మాత్రమే తాకగలను,
मैं जो सीखा वो बात उनको मन को छूता हूँ, उनका आत्मा को मैं नहीं छू पाते प्रभु।
వారి ఆత్మలని తాకలేను. కాబట్టి నీ వాక్కు నా మనసులో నుంచి, నా మెదడులో నుంచి, నా జ్ఞానములో నుంచి, నాకు తెలిసిన వాక్యంలో నుంచి రావద్దు.
ओ प्रभु मेरा मन से, मेरा ज्ञान से, बुद्धि से जो मैं सीखा वो वचन कभी भी नहीं आना है, निकलना है।
నేను వేదిక మీద నిలబడినప్పుడు ఆత్మలో నుంచి నేను మాట్లాడగలగాలి ప్రభువా.
जब मैं स्टेज में खड़ा होंगी पवित्र आत्मा से, आत्मा से निकलना है, आत्मा अंदर से निकलना है।
ఆత్మలో నుంచి నీ స్వరం రావాలి బయట. అది ఎప్పుడు చదివిందైనా అది జీవముతో తాజాగా ఆత్మలో నుంచి బయటికి రావాలి ప్రభువా.
ओ जब वो पढ़ने का बाकी है, वो वचन जीवन से अंदर से निकलना है।
Please daddy, ఆత్మలో నుంచి అప్పుడే తాజాగా వచ్చేది.
please daddy, आत्मा से वो फ्रेश का वचन आना है।
వారి ఆత్మలను తాకుతుంది, వారి ఆత్మలను ఉజ్జీవింపజేస్తుంది, వారి జీవితాన్ని రూపాంతరపరుస్తుంది.
वो उनका आत्मा को स्पर्श करेगा, उनका आत्मा को उत्तेजित करेगा, उनका जीवन को परिवर्तन करेगा।
కనుక తండ్రి నిలబడిన ప్రతిసారి కూడా, ప్రతి సేవకుడు కూడా ఆత్మలో నుంచి మాట్లాడాలి,
पिता खड़ा होने का प्रति समय प्रत्येक सेवक आत्मा से उनका दास बोलना है, आत्मा से प्रभावित होना है।
ఆత్మలో ప్రవహించాలి వారు. ఇది నా మొదటి ప్రార్థన.
ये मेरा प्रथम का प्रार्थना।
మొదటి రోజు ఇది నా కన్నీటి ప్రార్థన.
फर्स्ट दिन में ऐसे प्रार्थना किया।
మీకు తెలియదు, నేను ఎంతో ప్రసవ వేదన పడ్డాను, నేను ఎంతో కన్నీరు కార్చాను, నేను ఎంతో ప్రభుని అడుగుతున్నాను, ప్రభువా, ప్రభువా, నీ స్వరం వారు వినాలి.
आप नहीं जानते हैं, बहुत प्रसव वेदना रोते हैं, बहुत रोते हैं। ओ प्रभु का दास बहुत रोते हैं। प्रभु प्रभु आपका स्वर हो सुनना है।
నేను ప్రార్థిస్తున్నాను, నేను అడుగుతున్నాను, ఎంతో కన్నీరు కారుస్తున్నాను.
वो मैं ऐसे प्रार्थना करता हूँ, ऐसे मांगता हूँ प्रभु को, प्रभु को बाद में रोता हूँ।
కొంత సమయానికి నేను ఒక దర్శనం చూశాను.
कितना दिन कितना समय का बाद प्रभु दर्शन किया।
ఆ
वो दर्शन में
ఈ స్థలంలో కూర్చున్న ప్రతి ఒక్కరి మీద
ये स्थान में बैठे होगा प्रति लोग, उनका ऊपर में अग्नि निकलने का मैं देखा, अग्नि आने का देखा,
అగ్ని జ్వాలలు చివురాలుతూ ఉన్నాయి, అగ్ని కనుమలు చివురాలుతూ ఉన్నాయి. పరలోకం నుంచి నేరుగా అగ్ని కుమ్మరించబడుతుంది.
स्वर्ग से अग्नि उतरने का मैं देखा, ऐसे दर्शन में देखा,
నేను ఆ దర్శనాన్ని చూశాను, నాకు అర్థమైంది, దేవుని వాక్కు అగ్ని వంటిది, దేవుని మాట అగ్ని వంటిది.
मैं समझ गया प्रभु का वचन अग्नि, प्रभु का वचन अग्नि, वो अग्नि जैसे ऐसे निकलता है स्वर्ग से द्वार, वो बलिपीठ वो से आता है वचन, वो फ्रेश मन्ना आता है।
ఆ వాక్కు అగ్ని వలె దిగి వస్తుంది. పరలోకము నుండి, పరలోక బలిపీఠము దగ్గర నుంచి యెషయా పెదవులను కాల్చిన దేవుని అగ్ని అది తాజాగా దిగి వస్తుంది. నేను ఆ దర్శనాన్ని చూసినప్పుడు నేను ప్రభుని ఎంతో స్తుతించాను, నేను విశ్వసించాను.
दर्शन जब देखा, प्रभु से मैं स्तुति करा, मैं विश्वास किया, वो आप विश्वास परमेश्वर है।
నీవు నమ్మదగిన దేవుడు ప్రభా. నేనెంతో ఆశతో ఉన్నాను, వారెంతో ఆశతో వస్తున్నారు.
मैं बहुत आशा में है, वो तुम लोग आशा से आते हैं, आपका स्वर उनका अंदर में जाना है, उनका आत्मा अंदर में जाना है, एक एक बात अग्नि जैसे ऐसे उनको स्पर्श करना है।
నేరుగా నీ స్వరం వాళ్ళ హృదయాల్లోనికి వెళ్ళాలి, వారి ఆత్మలోనికి వెళ్ళాలి, ఒక్కొక్క మాట అగ్నితో వెళ్ళాలి.
Hallelujah, hallelujah, Hallelujah.
hallelujah.